హాయ్ అండి, welcome back to Sithara family vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నా ఫేస్ చూస్తుంటేనే తెలుస్తుంది మీకు నేను ఇప్పుడే నిద్రపోయి లేచాను. సో లేగేసి టైం చూడంగానే టెన్ అయితే అయింది. ఇంకా బరబర లేచేసి ఇంకా బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసేసి చూడండి, నాకు మెయిన్ నేను లేగంలో నాకైతే హెయిర్ అయితే మంచిగా ఉండాలండి. అంటే జడ వేసుకొని తర్వాత నేను ఏ పైన చేస్తాను. ఇక చూడండి, జడ వేసుకున్న తర్వాత మంచిగా టీ తాగేసి ఇంకా ఫేస్ వాష్ చేసేసి టిఫిన్ చేసేసి అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మా దగ్గరేనండి. కొంచెం ఒక రెండు ఇల్లులు దాటిన తర్వాత అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ అక్కడే వంట చేస్తా అన్నారు. ఇవాళ సండే కదా, అందరికి కలిసి చేస్తా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి బ్రష్ చేసేసి టిఫిన్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. పదండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వంట స్టార్ట్ చేద్దాం. వచ్చేసాం కదా చూడండి, అప్పుడే మమ్మీ నేను వచ్చేసరికి పొయ్యి అయితే రా చేసి డేక్ష అయితే పెట్టింది. ఇవాళ సండే స్పెషల్గా మా మమ్మీ అయితే చికెన్ బిర్యానీ అయితే చేసింది. మా అమ్మ చేసే వంటలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, డేక్ష పెట్టుకొని డేక్ష వేడైనాక అందులో కొంచెం నూనె ఆయిల్ పోసుకొని బగారాకు సంబంధించిన అన్నీ వేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర పుదీనా అయితే కడిగి పెట్టి ఇంకా వేసేసింది. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు సింపుల్లో చికెన్ బిర్యానీ అయితే అయిపోతుందండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ సండేకి అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే మాకు మా అమ్మ వాళ్ళకైతే అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. కొంచెం హెల్ప్ చేద్దురా అంటే నేనైతే వచ్చానండి. చూసారు కదా, పొయ్యి మీద వండే వంటలు అయితే సూపర్గా ఉంటాయి కదా. మీలో ఎంతమందికి పొయ్యి మీద వండే వంటలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే బిర్యానీ మసాలా అండి. మా మమ్మీ అయితే ఎప్పుడు రోట్లో నూరేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటుంది. ఇంకా బయట అయితే కొందండి, అన్ని దినుసులన్నీ తెచ్చి స్టోర్ చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, అల్లం పేస్ట్ కూడా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. కొంచెం మనం పసుపు వేసామంటే అదైతే చాలా రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే చూడండి, రెండు కేజీలన్నర బాస్మతి రైస్కి మా మమ్మీ అయితే ఈ విధంగా కొలత పోస్తుంది. నాకైతే ఇంతవరకు కొలత అంటూ తెలియదండి, మా అమ్మ చేస్తుంటేనే చూశాను. ఇప్పుడు చూడండి, వాటర్ పోసుకొని ఎసరు వచ్చిన తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసి ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసాము. చూడండి కలరు. ఇప్పుడైతే రైస్ వేసుకోవాలండి. మేమైతే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఉంచాము. బిర్యానీ చూస్తుంటే నోరు గుమగుమలు ఆడిపోతుందండి. మేమే ఫుడ్ కలర్ కొంచెం కావాలనే కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాము. మీరైతే కొంచెం చూసి తక్కువ వేసుకోండి. ఈ విధంగా చూసుకొని మా మమ్మీ అయితే కరెక్ట్ కొలత అయితే పెట్టిందండి. అన్నం అయితే మరీ పలుకులేదు, మరీ మెత్తగలేదు, సరిపడా ఉంది. చూసారు కదా, నోరైతే ఊరిపోతుంది కదా. ఇక ఫైనల్లీ కొంచెం పైన అయితే నెయ్యి అయితే వేసుకుంటుందండి మా మమ్మీ. ఏ బిర్యానీలో అయినా సరే నెయ్యి అయితే కంపల్సరీ. ఈ నెయ్యి అయితే మా మమ్మీ ఇంట్లోనే చేస్తుందండి. మా డాడీ తెచ్చే పాలతో అయితే మేగడ తీసి దాన్ని నెలంతా ఉంచేసి స్టోర్ చేసి దాన్ని నెయ్యి అయితే తీస్తుంది. ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి చికెన్. ఇవాళ స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్ బిర్యానీ. ఫైనలీ వంటలు అయితే అయిపోయాయి చూడండి. ఇదైతే బిర్యానీ సూపర్ ఉంది కదా. ఇది వచ్చేసి చికెన్. ఫైనలీ sunday speclaL ఇవే.